ఇద్దరు చోట వైసీపీ నేతలు ఇచ్చిన రెండు ఒకే రకమైన ఫిర్యాదులను విచారించేందుకు దాదాపుగా పోలీసు బలగం మొత్తాన్ని రంగంలోకి దించుతోంది తెలంగాణ ప్రభుత్వం. రెండు కేసులపై విచారణకు స్టీఫెన్ రవీంద్ర నేతృత్వంలో తొమ్మిది మందితో సిట్ ఏర్పాటు చేశారు. ఈ సిట్లో ముగ్గురు ఐపీఎస్లు, ఐదుగురు డీఎస్పీలు, ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఉన్నారు. డీజీపీ ఆఫీసులోనే ఛాంబర్ ఏర్పాటు చేశారు. మాదాపూర్ ఎస్ఆర్ నగర్లో నమోదైన కేసులు సిట్కు బదిలీ చేశారు. రాచకొండ, హైదరాబాద్, సైబరాబాద్లోని సైబర్ క్రైమ్ సిఐడి సహకారం సిట్ తీసుకోనుంది. సిట్లో Kamareddy S P Shweta, Cyberabad crime D C P Rohini, Narayanpet D S P Sridhar, cyber crime D S P Ravikumar Reddy, Madhapur A C P Shyam Prasadarao, Cyberabad cyber crime A C P Srinivas Kumar, cyber crime ఇన్స్పెక్టర్లు B Ramesh, Venkatramireddy ఉన్నారు. జగన్ బంధువు లోకేశ్వర్ రెడ్డి, వైసీపీ యువజన విభాగం నేత దశరథ రామిరెడ్డి చేసిన ఫిర్యాదులపై వీరు దర్యాప్తు చేస్తారు. ఆ వైసీపీ నేతలు చేసిన ఫిర్యాదులకు సాక్ష్యాలున్నాయా లేవా, అసలు వారికి సంబంధించిన అంశమేనా కాదా అన్న దానిపై తెలంగాణ పోలీసులకు పట్టింపు లేదు. శనివారం సాయంత్రం నుంచి ఇదే హడావిడి ప్రారంభమైంది. అనుక్షణం సమాచారం లీకేజీలో ఓ పోలీస్ కమిషనర్ ఏకంగా పొరుగు రాష్ట్ర ప్రభుత్వంపై కేసు పెడతానని హెచ్చరించారు. అసలు ఆధార్ డేటా కేంద్రం దగ్గర ఉంటుందని, ఆ యాప్లో ఉన్నది పబ్లిక్ డొమైన్లో ఉన్న ఓటర్ లిస్ట్ అని ఈసీ నేరుగా చెప్పినా పట్టించుకోరు. మరో police commissioner Telugu Desam party app ఎలా పనిచేస్తుందో వివరించి ఆ యాప్ కు చివరికి tdp కి ఓట్లు వేయరని తేలిన ఓటర్ల పేర్ల జాబితాలో కనిపించడం లేదని ఆశ్చర్యం వ్యక్తం చేసి అదే పెద్ద కేసని చెప్తారు. ఓటర్ల జాబితాలో పోలీస్ కమిషనర్ అనుకున్న పేరు లేకపోతే ఎందుకు లేదో సంబంధిత రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఒక్క ఈమెయిల్ పెడితే సమాచారం వస్తుంది. ఓటు పోయిందని దశరథ రామిరెడ్డి చేసిన ఫిర్యాదుకు యాప్ను రూపొందించే సాఫ్ట్వేర్ సంస్థకు ఏం సంబంధం ఉంటుందో పోలీస్ కమిషనర్ అంచనా వేయలేకపోయారు. ఓటును అక్రమంగా తొలగించినట్లయితే వాళ్లే ఫిర్యాదు చేస్తారు. ఒక ఓటు తీసేయాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుందో సివిల్ సర్వీసెస్ అధికారులకు తెలియకుండా ఉండదు. కానీ ఈ కేసులో మాత్రం ఆ వైసీపీ చోటా నేతలు చెప్పడమే ఆలస్యం, రంగంలోకి దిగిపోయారు. ఎంతైనా జగన్మోహన్ రెడ్డి అదృష్టవంతుడు. ఏపీలో తన రాజకీయానికి ఇంకెవరికీ దొరకనంత పోలీసు సాయం పక్క రాష్ట్రం నుంచి దొరుకుతున్నందుకు.